జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టిన తరుణంలో మైకులు ముందన్నీ ఆన్లోనే ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటారు, చెడు చెవుల్లో చెప్పాలా మంచి మైకులలో చెప్పాలని. కానీ మనోళ్ళు అట్లా చేస్తలేరు, మంచిని చెవుల్లో చెప్తా ఉన్నారు, చెడుని మైక్లో చెప్తున్నట్టుగా ఇక్కడ వీళ్ళ తీరు కూడా అట్లనే ఉంది. ponnamprabhakar గారు, అడ్లూరి లక్ష్మణ్ బాబు గారు కొంచెం లేటుగా రావడంతో ఇక అతన్ని గాడిదనో లేకుంటే ఆయన స్టైల్లా తిట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ లెక్క లేకుండా, మర్యాద లేకుండా, వాళ్ళ దాంట్లో వాళ్ళకే లొల్లి, వాళ్ళ దాంట్లో వాళ్ళకే ఒకరికంటే ఒకరు పడని విధంగా ఉంది. గా ముచ్చటను ఒకసారి మీరే వింటే మీకే అర్థమవుతుంది.
మనకు టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వానికి దున్నపోతు, వానికి ఏం తెలుసు? ఏ బిల్డింగ్ ఎక్కడిది? ఓ మాకు తెలియదు, ఎవరు చెప్పలే. ఏ నువ్వు చెప్పినావా? ఏ చెప్పినావా మాకు? చెప్పలే, అడుగు. మనకు టైం అంటే తెలుసు, మన జీవితం అంటే తెలుసు. వానికి దున్నపోతు, వానికి ఏం
మనం మంత్రులం, మనకంటే టైం తెలుసు, మనకంటే మంత్రి పదవి విలువ తెలుసు, ఆ దునపోతుగానికి ఏం తెలుసు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు మంత్రి ponnam prabhakar గారు, అదేవిధంగా మంత్రి వివేక్ వెంకటస్వామి గారు. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు వీళ్ళ ద్వారా ఏదైనా మంచి ఆణిముత్యాలు లాంటి ముచ్చట్లు చెప్పే అది కూడా చేతన కాదు. ఏదైనా ఉంటే వీళ్ళ కౌంటర్ కూడా చక్కగా ఇవ్వడం రాదు ప్రతిపక్షానికి. ఉన్న దాంట్లోనైనా ఉన్నవారికైనా మర్యాద ఇచ్చుకొని జూబ్లీ హిల్స్లో గెలిచే దిశగా, నడిచే దిశగా ప్రయత్నాలు చేస్తారు ఇది ప్రభుత్వము. వాళ్ళ ముందే కొన్ని చిల్లర వ్యవహారాలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. మొన్నటికి మొన్న అదే జూబ్లీ హిల్స్లో ఎన్ఎస్యుఐ ఆ యొక్క దానికి సంబంధించిన కొందరు విద్యార్థులు అదే జూబ్లీ హిల్స్లో పోయి బస్తీలల్లో కొందరినైతే ఇష్టానుసారంగా కొట్టేశారు. ఆ తర్వాత ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు అక్కడ జూబ్లీ హిల్స్లో ఒక అభ్యర్థిని కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. వీళ్లకు పోటీలు నిర్వహించాలనే ఆలోచన తక్కువ, అందులో ఉన్న పార్టీ కార్యకర్తలనే దూషించడం ఎక్కువ అన్నట్టుగా ఉంది. అడ్లూరి లక్ష్మణ్ బాబుని ఆ గాడిదకేం తెలుసు టైం సరిగ్గా, మంత్రులం అంటే మనకు తెలుసు, టైము ఒక పద్ధతి పాడు అనేది మనకు తెలుసు, ఆయనకేం తెలుసు అనుకుంటూ మాట్లాడుతున్నాడు. అసెంబ్లీ సాక్షిగా ఇదే ponnam prabhakar గారు తన చేతులతోటి ఏ విధంగా వాళ్ళు అసెంబ్లీ అని చూడకుండా ఓ పిల్లగాల పరాశకం అన్నట్టుగా ఆ అసెంబ్లీలో చూపరాని సింబల్ని చూపెట్టి కెమెరాకి అడ్డంగా దొరికిపోయిండు ponnam prabhakar. ఆ తర్వాత రైతు బంధు పైన ప్రశ్నించిన జర్నలిస్టుని నాలిక మడతపెట్టి ఏం రా బాయ్ నన్నే అడుగుతాను నువ్వు అనుకుంటా ఆ రోజు అక్కడ బెదిరించిన మనం చూసాం. మళ్ళీ ఈరోజు పొన్నం ప్రభాకర్ అదేవిధంగా యాజ్ it ఈజ్గా మనం మంత్రులం, మనకు టైం విలువ తెలుసు, మనకు టైం సెన్స్ ఉంది, కానీ వీళ్ళకేముంది, ఆ అడ్డగాడిదకేం తెలుసు అనుకుని మాట్లాడుతూ ఉన్నాడు. ముందు మైకులు ఆన్లో ఉన్నాయి, అవేం అవసరం లేదు, నోటికి వచ్చిందల్లా వాగుతూనే ఉండాలి అంటే వీళ్ళ ప్రోటోకాల్ ఈ విధంగా ఉంది. మళ్ళీ ఏమంటాడు, లేదు లేదు నేను లక్ష్మణ్ అడ్లూరి లక్ష్మణ్ గారిని నేను ఏమనలేదు, అనవసరంగా నా మీద లేనిపోని కల్పితాలు రాయొద్దు, ఏఐ వీడియోని జనరేట్ చేయొద్దు, నేను కావాలనే చెప్పలేదు అనుకుని మాట్లాడుతా ఉన్నాడు పొన్నం ప్రభాకర్ గారు అనేసి. అంటే ఇది ఏఐ అట, అంటే దీన్ని క్రియేట్ చేసిర్రట, పొన్నం ప్రభాకర్ యొక్క వాయిస్ని మిమిక్రీ చేశారన్నట్టు. ఇక్కడ వీళ్ళ దాంట్లో ఏ చక్కదనం ఉంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటికొచ్చింది ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మరి పొన్నం ప్రభాకర్ కూడా ఆయన చేతికి ఏ సింబల్ వస్తే అది చూపెడతాడు, ఆ మనుషుల్ని బెదిరిస్తాడు. ఈ విధంగా దూష పదజాలను వాడుకుంటూ ఈరోజు తెలంగాణ సమాజం ముందు అది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా, అసలు ఉన్నా లేకున్నా కూడా ఒక మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వాలా. అట్లాంటప్పుడు మీరే కొద్దిసేపు అంతా కలిసి రావాల్సింది. మీ ప్రోటోకాల్ మీకే చక్కగా లేనప్పుడు మీరు ప్రజల్ని ఏ విధంగా పరిపాలిస్తారు? వీళ్ళ దాంట్లో కథనాలు ఈ విధంగా ఉంటాయి కాంగ్రెస్ పార్టీలో.